మన కల్చర్లో ఎప్పుడూ శత్రువునైనా క్షమించాలి అని ఉన్నది. అలాగే పృథ్వీరాజ్ చౌహాన్ కూడా 16 సార్లు దండెత్తినా కూడా క్షమించాడు అనమాట. సో అలా అది తప్పు, అదొక పెద్ద మిస్టేక్ అనమాట, అలా చేయాల్సింది కాదు. సో ఛత్రపతి శివాజీలా ఉండాలి. శత్రువు యొక్క దురుద్దేశం ఏందో తెలుసుకొని వాడిని అటాక్ చేసే అంత తెలివి ఉండాలన్నమాట. సో నా వీడియో సిరీస్లో ఎలాగైతే ఇప్పుడు అర్జునుడు కన్ఫ్యూజన్లో ఉన్నాడో, సో దానికి కృష్ణుడు ఎట్లయితే ధర్మ మార్గం చూపించాడో, అలా మనం కూడా భగవద్గీత నుంచి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకొని మనం ఇలా ఈ నేటి తరం పిల్లలకి నేర్పిస్తే సో వాళ్ళు కాన్ఫిడెంట్ అయిపోతారు, వాళ్ళు కూడా ప్రౌడ్ హిందూ అని చెప్పుకోగలుగుతారు. నాకేంటంటే మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ నేను హిందూని, నేను ఆమె ప్రౌడ్ హిందూ అని చెప్పుకోగలగాలి అన్నది నా విజన్ అండి.
సో ఇది ఇప్పటి వరకు మౌనిక గారు చెప్పినటువంటి.